ఓం సాయిరామ్. ఈ ఎపిసోడ్లో మనం బెంగళూరుకు చెందిన వెంకటలక్ష్మి గారు తను ఈ మధ్యకాలంలో చేసిన షిరిడీ ప్రయాణంలో పొందినటువంటి బాబావారి అద్భుత లీలల అనుభూతిని తెలియజేశారు. ఆ అద్భుత ఆశీర్వాదాలు ఏమిటో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఈవిడ తన కుటుంబంతో కలిసి డిసెంబర్ నెలలో షిరిడీకి వెళ్తారు. అక్కడ కనీసం ఒక వారం రోజులుండి తనివి తీరా బాబాను దర్శించుకొని బాబా ఆశీర్వాదాన్ని, ఉనికిని ప్రతిక్షణం పొందుతారు. వీళ్ళు వెళ్లేందుకు టికెట్లు బుక్ చేసుకోవడానికి ఆలస్యమైనా వీరికి టికెట్లు దొరుకుతాయి. బాబావారి దయ వల్ల ఇతరులు కూడా వీరికి సాయం చేస్తారు. ప్రయాణాన్ని బాబా సుగమతరం చేశారని ఈవిడ అంటున్నారు. వీళ్ళు ఉండేందుకు హోటల్ కూడా వీరికి అనుకూలంగా దొరుకుతుంది. బాబావారి ఛానల్ నడిపే ఒక భక్తురాల నుండి ఈవిడకు బాబావారి ఒక చిన్న విగ్రహం వస్తుంది. బాబా ఈ రూపంలో తన దగ్గరకు వచ్చిన అనుభూతిని పొందానని చెప్తున్నారు వెంకటలక్ష్మి గారు. వీరి ఈ షిరిడీ యాత్రలో వెంకటలక్ష్మి గారు పొందిన అడుగు అడుగున బాబావారి ఉనికిని, ఆశీర్వాదాలను వివరంగా ఈ గురువారం సాయంత్రం ఆరు గంటలకు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం సాయిరామ్.